ఈరోజు మనం వారాన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలో, అంటే ఆదివారం తర్వాత సోమవారం ఎలా మొదలవుతుంది, సోమవారం తర్వాత మంగళవారం ఎలా, శనివారం తర్వాత ఆదివారం ఎలా వస్తుందో చూద్దాం. ఓకేనా? మొత్తం మనకి గ్రహ కక్షలు ఏడు అండి. అయితే ఇక్కడ మనం ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. శని, గురు, కుజ, రవి, శుక్ర, బుధ, చంద్రుడు. అదే ఇవి భూమి నుండి పైకి క్రమంగా ఉంటే ఇక్కడ నుండి ఆపోజిట్ ఉల్టా ఉల్టా రావాలన్నమాట. చంద్ర, బుధ, శుక్రు, రవి, కుజ, గురు, శని అంటే భూమి నుండి పైకి క్రమంగా ఉంటే ఈ విధంగా. కానీ మనం క్యాల్కులేట్ చేసేది మాత్రం ఇక్కడ పైన ఇది ఉంది కదా, దీని ప్రకారంగా మనం క్యాల్కులేట్ చేస్తాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ శని నుండి నాలుగవ కక్షలోని గ్రహం రవి అయితే అది ఆదివారం మొదటి వారం అవుతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో రవి అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం రవి నుండి తీసుకుందాము. రవి నుండి నాలుగవ కక్ష ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటే శనివారం తర్వాత ఆదివారం అయింది. ఆదివారం తర్వాత చంద్రుడిని సోమవారంగా తీసుకుంటాం కాబట్టి సోమవారం అయింది. ఇప్పుడు చంద్రుడి నుండి సేమ్ ఒకటి, రెండు, మూడు, నాలుగు కుజుడు అంటే మంగళవారం కదండి, ఇలా మంగళవారం. ఇప్పుడు ఇక్కడ నుండి తీసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు బుధవారం వచ్చింది. తర్వాత చూడండి ఇక్కడ బుధ కక్ష నుండి నాలుగో కక్షలోని గ్రహం, ఓకేనా, ఒకటి, రెండు, మూడు, నాలుగు గురువారం, ఓకేనా, గురువారం అవుతుంది. ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేయాలండి. మళ్ళీ గురువారం తర్వాత చూడండి ఒకటి, రెండు, మూడు, నాలుగు శుక్రవారం అంటే గురు కక్ష నుండి నాలుగో కక్ష, గురు కక్ష నుండి నాలుగో కక్షలో గ్రహం శుక్రుడు వచ్చే శుక్రవారం ఆరో వారం. అదే శుక్రవారం నుండి చూడండి ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు శనివారం. ఈ విధంగా మనం వారాన్ని క్యాల్కులేట్ చేయాలి గ్రహాల ద్వారా. ఓకేనా? సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.